వచ్చదులేమ్మా, ఇంకొకటి ఇప్పొచ్చది.
కూడా వస్తుంది.
పోనీలే. ఆడ మెలూన చోటు లేకుండా నీళ్ళు నిలవల కాడ చేసి మళ్ళీ సదనం చేసేది.
చేస్తుంటానులే.
ముప్పై ఎనిమిదో వార్డు శివనాగిరెడ్డి అన్న మాకు బాగా మేలు చేసినారు. ఈ గుంతలు ఉన్నాయి, మన్ను బాగా తొలిచినారు. పిల్లలకు మా కుక్కలతో చాలా ఇబ్బంది ఉన్నది, బురదతో అందు బాగా తొలిచినారు. చాలా thanks అన్నకు.
రాఘవేంద్ర, మాది ముప్పై ఎనిమిదో వార్డు YSR నగరు. ఈ రోడ్డు గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఎన్నోసార్లు చైర్మన్ గారికి, ఎమ్మెల్యే గారికి, లోకల్ కౌన్సిలర్కు ఎన్నోసార్లు వించి విన్నవించుకున్నాం. ఇక్కడ పాములు, తేళ్లు, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారనేసి ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా, స్పందనలో కంప్లైంట్ ఇచ్చినాము. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఈ రోడ్డుకు ఒక చిన్న ఇంత కూడా ఏం తొలే, చిప్స్ తోలమన్నా అన్ని ఏ రోడ్డు ఎక్కడ తొలలే. లాస్ట్కు మొన్న శివనారెడ్డి అన్న గారు, ఫరూక్ సారు, ఫిరోజ్ సారు చాయ్ పే చర్చ కార్యక్రమంలో మేము వచ్చిన గవర్నమెంట్ వచ్చిన నెల లోపలనే వైఎస్ఆర్లో మొత్తం రోడ్లు వేపిస్తామన్నారు. అన్నట్లుగానే గవర్నమెంట్ వచ్చిన పది రోజుల్లోనే ఫరూక్ సార్ ఆధ్వర్యంలో, ఫిరోజ్ అన్న సార్ ఆధ్వర్యంలో శివనాగిరెడ్డి గారు టీడీపీ నాయకులు వైఎస్ నగర్ ముప్పై ఎనిమిదో వార్డు మేము అడిగిన వెంటనే రోడ్డు వేపిస్తున్నారు. వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
చెప్పునా.
నా పేరు దేరెడ్డి శివనాగిరెడ్డి, ముప్పై ఎనిమిదవ వార్డు, తెలుగుదేశం పార్టీ, నంద్యాల.
నంద్యాల.
చాయ్ పే చర్చ కార్యక్రమంలో గతంలో చాయ్ పే చర్చ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి, నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో చాయ్ పే చర్చ కార్యక్రమం జరిగింది ముప్పై ఎనిమిదవ వార్డులో. ఆ రోజు వైఎస్ఆర్ నగర్లో ఉన్న ప్రజలు ఆ చాయ్ పే చర్చ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ రోజు ఫిరోజు గారిని ఏమడిగినారని అంటే, మాకు రోడ్లు సరిగా లేవు, వర్షం పడితే మొత్తం రోడ్లంతా జలమయమవుతున్నాయి, కాలువలు లేవు. ఇవన్నీ మాకు మీరు చేయగలరా అని అడిగితే ఆ రోజు ఫిరోజ్ గారు మేము మా ప్రభుత్వం వచ్చిన పది పదహైదు రోజుల్లోనే నెల లోపలనే మేము చేస్తాము అని మాట ఇవ్వడం జరిగింది. అయితే ఆ రోజు మేము కూడా ఉన్నాం కాబట్టి ఫిరోజ్ గారు ఫిరోజ్ గారు మాకు తెలియపరిచి, అన్న మన ప్రభుత్వం వచ్చింది, మీరు పోయి ఆ కార్యక్రమం చేయండి అని అంటే ఫరూక్ సార్ గారి ఆదేశాల మేరకు ఫిరోజ్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము ఈ ఈ రోడ్లు రోడ్లు కానీ కాలువల్లో నీళ్ళు, రోడ్ల మీద నీళ్లు లేకుండా కాలువలు కాలువలు చేయడము, రోడ్లు వేయడము సొంత మన నా సొంత ఖర్చుల సొంత ఖర్చులతోనే ఇవన్నీ చేసుకుంటా పోతూ ఉన్నాను. అయితే ఇవి ఐదు సంవత్సరాల నుంచి ఇట్లనే ఉన్నాయి. ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు ఇబ్బంది పడే చాయ్ పే చర్చ కార్యక్రమంలో ఫిరోజ్ అన్న గారికి తెలియజేయడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారము ప్రభుత్వం వచ్చిన పది రోజులకే మేము అక్కడి నుంచి రోడ్లు మొత్తం టిప్పర్లతో మట్టి తోలుకుంటా, జేసీబీతో నెరుపుకుంటా, కాలువలు చేసుకుంటా ఇక్కడ దాకా వస్తూ ఉండాము. మొత్తం ప్రతి వీధి YSR నగర్లో ఏ ఒక్కరు ఏ కుటుంబం ఇబ్బంది పడకుండా, ఏ చిన్న పిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ రోడ్లో నీట్గా నడిచిపోయే విధంగా నేను రోడ్లు తయారు చేయడానికి ముందుకు వచ్చినాను. ఫిరోజ్ అన్న గారు కూడా ఈ కార్యక్రమము ముందుండి చేయండి అని చెప్తే చేసుకుంటా వస్తున్నాను. ఇంకా పది రోజులు కానీ పన్నెండు రోజులు కానీ ఎంతనన్నా కానీ జేసీబీతో ఆ కంప చెట్లు కానీ కంప చెట్లు ఉన్నాయి సైడ్లకు మొత్తం రోడ్ల సైడ్లకంతా ఆ కంప చెట్లు చేసుకుంటా వస్తున్నాను. కాలువలు కూడా మొత్తం చేసుకుంటా వస్తున్నాము. ఇచ్చిన మాటకు ఫిరోజ్ అన్న గారి మాట కోసము మేము కట్టుబడి ఈ YSR నగర్ ప్రజలకు ఈ కార్యక్రమం చేసుకుంటా వస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.